మా గురువులకు మన చంద్రమౌళి సార్ గారికి, అదేవిధంగా యశు సార్ గారికి, నారాయణ సార్ గారికి, అదేవిధంగా శర్మ సార్ గారికి, రాములు సార్ గారికి, అదేవిధంగా వీరేష్ సార్ గారికి, అశోక్ రెడ్డి సార్ గారికి, అందరికీ మా నా తోటి విద్యార్థులందరికీ, నా చిన్ననాటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఇలాంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరం కలుసుకోవాలనే ఒక ఆలోచన మా గ్రూప్లో అందరికీ కూడా రావడం, అది దాన్ని వెంటనే అమలు చేయడం, ఒక గ్రూప్ క్రియేట్ చేయడం, అందరూ కూడా కలిసికట్టుగా చిన్ననాటి స్నేహితులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా చాలా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చి అలా సక్సెస్ చేయడానికి ఈ ఈ వేదికగా ఒక వేదికను ఏర్పాటు చేసుకొని ఇక్కడ కలిసినాం. చాలా సంతోషం. అందరూ కూడా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఎక్కడెక్కడో మంచిగా జాబ్లలో, వ్యాపారాలలో, అదేవిధంగా నే నేను రాజకీయాల్లో నేను ఉన్నాను సార్ అందరికి తెలుసులే. అదేవిధంగా అందరూ చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. మనం అందరం కూడా ఈ స్థాయికి రావడానికి మన బేస్మెంట్, మన పునాది శ్రీవాణి విద్యాలయం. ఈ విద్యాలయం మనకు ఎన్నో అనుభవాలను, పాఠాలను అన్నీ నేర్పించింది. ఈ సారు సారు వల్ల చాలా, నేను చిన్నప్పుడు చదవకపోతుండే, సార్లు అందరూ ఏమకొట్టుడు కొట్టేది నన్ను. అయితే ఏదో ఒక తీట పని చేస్తుండే కదా, అయితే అలవాటు. అయితే చిన్నప్పటి నుంచైనా అంటే ఎక్కువ పార్టీల అంకిత భావం, అంటే పార్టీలకు వెళ్ళి నా ఆలోచన అంతా అటు సైడ్ ఉండేది, ఎక్కువ చదవకపోయేది అట్లా. అయినా అయినా కూడా నేను డిగ్రీ చదివిన, ఎంబీఏ డిస్కంటిన్యూ చేసిన, డిగ్రీ వరకు చదివి ఆపిన. కానీ నాకు ఎందుకో ఇక రాజకీయం వైపు మా తాత, మా నాయన, ఇక తర్వాత ఆటోమేటిక్గా మనకు రాజకీయం అట్లా వచ్చేసింది. ఇక దాన్ని ఇక ఉన్న స్థాయిలో రాబోయే రోజులలో అందరూ మీ అందరి ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు ఎప్పుడైనా మంచిగా. అంటే అట్లా కాదు, అంటే ఎంకరేజ్ చేస్తారు మన ఫ్రెండ్స్ కూడా నాకు అట్లా. అంటే ఫైనాన్షియల్గా ఇప్పుడు ఏమొద్దు, అవసరం వచ్చినప్పుడు చేతురులేండి అట్లా. అదేవిధంగా సార్లు కూడా అప్పట్లో ఒక చిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. ఒకరోజు బాగా సర్దిలేసింది నాకు, నేను జెండు బామ్ తెచ్చుకున్నా. ఏ ఆగ, నేను జెండు బామ్ తెచ్చుకున్నా, బాగా సర్ది లేసింది, తలకాయ వస్తుందని జెండు బామ్ తెచ్చుకుంటే ఇంత అమృతాంజని డబ్బును తెచ్చుకుంటే నారాయణ సార్ క్లాస్ చెప్తుండు. ఇక తలా ఇంత అడిగారు నన్ను, నేను పెట్టుకునే వాసనకు నన్ను తలా ఇంత అడిగారు, నేను ఇచ్చిన. అందరు తీసుకున్న క్లాసులు అంతా తీసుకున్నాక, అరే సార్ పాఠం చెప్తుంటే మీకు తలకాయ వస్తుందా, ఇక వచ్చి కొట్టిరు కదా సార్ యమకట్టుడు ఎవరు దొరుకుతావని లీక్ చేసింది ఎవరో కిషోర్ గారు, విద్యనా కావచ్చు, ఎవరు లీక్ చేసిందో తెలియదు. మీద క్లాస్ చెప్తున్నావు ఫస్ట్ ఫ్లోర్లో. ఇక నైట్ అసలు అది చాలా ఇక అసలు మెమొరబుల్ అన్నట్టు. అది అందరికి ఇప్పటికి కూడా ఎవరు గుర్తు చేసినా అదే గుర్తు చేస్తారు. మళ్ళా అదేవిధంగా నేను రాజకీయంగా నేను ఎన్నో వేదికలలో మాట్లాడుతున్నా, ఎక్కడ తిరిగినా సామాజిక అవగాహన ఎట్లాంటి సందర్భాలు వచ్చినా కూడా నాకు మా రాములు సారు సోషల్ అయినా, మా శర్మ సారు తెలుగు పాఠాలైనా కొన్ని దానికి రిలేటెడ్ వస్తాయి కాబట్టి నేను మాటలల్లా అదేవిధంగా ఎక్కడ మాట్లాడినా చాలా కొన్ని స్పీచ్లలో కూడా సార్లు కొన్ని సామెతలు అవి ఇవి మాట్లాడుతుంటా. అంటే చెప్తున్నా, నాకు అనిపిస్తుంది రాహుల్ సార్ రాహుల్ సార్ మీద సోషల్ అవేర్నెస్ అంటే సమాజంలో ఉన్న దాని గురించి కూడా కొన్ని అన్నీ గుర్తుండేది అన్నమాట. నాకు ఈ ఒక పాప ఓ బాబు. నాకు నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నా, మేడిపల్లిలో, తిరుమలకి వచ్చిపోతుంటా. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నా మిత్రులందరికీ కూడా చాలా ధన్యవాదాలు అందరికీ.